తనపై చేసిన దాడి ధర్మమే అని ప్రకటించిన పవన్ కళ్యాణ్ కు నాగబాబుకు మాజీ మంత్రి అంబటి రాంబాబు ధన్యవాదాలు తెలిపారు. 7 గంటల పాటు తనపై దాడి చేసి ఆఫీసు, ఇల్లు, కార్లు ధ్వంసం చేసి తగలబెడుతూ ఉంటే పోలీసులు చోద్యం చూస్తున్నారని రాంబాబు ధ్వజమెత్తారు. నాపై దాడులు చేసిన వారిని వదిలేసి నన్ను 18 రోజుల పాటు జైల్లో పెట్టారని అన్నారు. సిద్ధార్థనగర్లోని తన క్యాంప్ కార్యాలయంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు. చంద్రబాబును తిడితే కమ్మవారిని తిట్టినట్టా అని ప్రశ్నించారు. కాపు ఉద్యమంలో ముద్రగడ పద్మనాభం విషయంలో గొంతెత్తి మాట్లాడారని గుర్తు చేశారు. అలాంటి నాపై దాడి జరిగితే నేను కులం లేని అనాథనయ్యానని ఉద్వేగానికి లోనయ్యారు. వందనాదేవి ఎన్ని తిట్టారో ప్రజలంతా చూశారని చెప్పారు. చావనైనా చస్తాను కానీ రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడనని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
వస్తారు, స్పరావధి కొట్టప్పుడు కొడతారు, పారిపోతారు. అలా కాదు ఇది, అలా కానే కాదు ఇది. 7 గంటల సేపు కరాళ నృత్యం చేశారు ఇక్కడ. ఎవరి మద్దతుతో చేశారు ఇక్కడ? రక్షించవలసిన వాళ్ళు పోలీసులు, హింసాత్మక సంఘటనలు చేస్తున్న వాళ్ళు తెలుగుదేశం గూండాలు, సీలు పర్యవేక్షణ. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళ మీద మళ్ళీ ఎదురుదాడి చేస్తారేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని. బయట బయటే వాళ్ళని కొట్టి పంపించారు. నన్ను చూడటానికి వచ్చేవాడిని. అంబటి రాంబాబు కులం పెట్టి తిట్టాడు, చంద్రబాబును కులం పెట్టి తిట్టాడు, కులాలను రెచ్చగొడుతున్నాడు. కులం పేరెత్తింది మీరే మొదటిగా, కులాలను రెచ్చగొడుతున్నాడు. జిల్లాలో ఉన్న కమ్మాసనందరూ ఇలాగ రెచ్చగొట్టారు. కాపుల కోసం గొంతెత్తిన వాడినయ్యా, కాపులకు అన్యాయం జరిగితే తప్పని చెప్పిన వాడినయ్యా. నేను కమ్మ వ్యతిరేకిని కాదయ్యా, కాపు కులంలో పుట్టాను కాబట్టి నా కులానికి అన్యాయం జరుగుతుంటే మాట్లాడాలని ప్రయత్నం చేసినటువంటి వ్యక్తిని కాపు కాదంటావా నువ్వు? రాంబాబు ఇల్లు తగలేస్తే, రాంబాబును చంపడానికి ప్రయత్నం చేస్తే, రాంబాబు కారులు ధ్వంసం చేస్తే ఎవరిని చేసినట్టు? నేను కులం లేని అనాథన ఈ రాష్ట్రంలో, నేను కులం లేని అనాథన ఈ రాష్ట్రంలో అని అడుగుతా ఉన్నా. రియాక్ట్ కారా? కారని అనుకోకండి అని మనవి చేస్తున్నా. రియాక్ట్ అయ్యే రోజు ఒకటి వస్తుందని మనవి చేస్తున్నా. చంద్రబాబుని తిడితే కమ్మవారికి కోపం వస్తుంది. రాంబాబుని కొట్టినా తిట్టినా దౌర్జన్యం చేసినా ఎవరికి కోపం రాకూడదు. 7 గంటలు 8 గంటల సేపు రౌడీయిజం చేస్తుంటే రోడ్డు మీద పోలీసులు కాపలా కాశారు. ఏమిటి అన్యాయం అంటున్నా. ఇంత దుర్మార్గమైనటువంటి కార్యక్రమం చేసి 18 రోజులు జైల్లో పెట్టారు. సావనైనా చస్తాను గాని అంబటి రాంబాబు తగ్గే ప్రశ్నే రాదు. చంపితే చస్తా, బ్రతికుంటే సాధిస్తా, చంపేస్తే సమాధి సాధిస్తా. చంద్రబాబు గుర్తుపెట్టుకో, భయపడే ప్రశ్న ఉద్భవించదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా.